Duvvada Jagannadham విడుదల హడావుడిని పెంచేస్తున్నాడు. ఎంతలా అంటే మొదట చిన్న టీజర్, ఆ తర్వాత మరో టీజర్, ఆ తర్వాత మొదటి పాట, తర్వాత మరో పాట, రెండు రోజుల క్రితమే థియేట్రికల్ ట్రైలర్, ఇలా రకరకాలుగా అభిమానుల్ని ప్రేక్షకుల్ని అలరిస్తూ విడుదలకు ముందుకు దూసుకు వస్తున్నాడు డీజే. ఇప్పుడు మరో ఫంక్షన్ ద్వారా ముందుకు రాబోతున్నాడు. ఈ నెల పదకొండవ తేదీన హైదరాబాద్ లోని శిల్ప కళా వేదికలో ఈ సినిమా ఆడియో విడుదలకు రంగం సిద్ధం చేస్తున్నారు నిర్మాతలు. అంటే ఈ సినిమాకు సంబంధించి మిగతా పాటల్ని ఈ నెల పదకొండవ తేదీన మనం వినొచ్చన్నమాట. దిల్ రాజు సంస్థలో ఇరవై ఐదో చిత్రం కావడంతో పబ్లిసిటీ పరంగా కూడా నూతన పోకడలను ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్ వ్యూస్ పరంగా సంచలనాలను సృష్టించాయి. అలాగే పదకొండవ తేదీన విడుదల కానున్న ఆడియో కూడా సూపర్ గా ఉండబోతుందని సమాచారం. ఈ నెల ఇరవై మూడవ తేదీన దువ్వాడ జగన్నాథం మన ముందుకు రాబోతున్నాడు. ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించగా Pooja Hegde బన్నీ సరసన హీరోయిన్ గా నటించింది. ఈ దువ్వాడ జగన్నాథం ఎలాంటి రికార్డులను నమోదు చేస్తుందో తెలియాలంటే మరో పదిహేడు రోజులు మనం ఎదురు చూడాలి.